హాయ్, నేను మీ doctor Arun Mukka, consultant endocrinologist at Yashoda Hospital, Somajiguda branch. చాలాసార్లు మనల్ని పేషెంట్స్ అడుగుతుంటారు, సార్ ఈ డయాబెటీస్ అనేది రివర్సల్ అవుతుందా లేదా అని అడుగుతుంటారు. రెమిషన్ అంటే ఒక జబ్బు కంట్రోల్గా ఉండి తక్కువ డోస్తో కానీ లేదా ఎటువంటి మందులు లేకుండా ఆ జబ్బు కంట్రోల్గా ఉండడాన్ని మనం రెమిషన్ అంటాము. ఇక రివర్సల్ అంటే అసలు ఆ జబ్బే లేకుండా పూర్తిగా పోవటం. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ డయాబెటీస్లో ఎన్నో రకాలు ఉంటాయి. టైప్ వన్ డయాబెటీస్ అంటే చిన్నపిల్లల్లో ముఖ్యంగా రోగనిరోధక శక్తిలో వచ్చే మార్పుల వల్ల వచ్చే డయాబెటీస్. ఇది జనరల్గా రివర్సల్ అవ్వటం అనేది ఉండదు. ఇలాంటి టైప్ వన్ డయాబెటిక్ పేషెంట్స్లో జీవితకాలం ఇన్సులిన్, అవసరమైతే రోజుకి రెండు నుంచి నాలుగు సార్లు ఇన్సులిన్ తీసుకోవటం ద్వారానే బ్లడ్ షుగర్స్ని కంట్రోల్గా పెట్టొచ్చు. ఇక సాధారణంగా పెద్దవాళ్లలో వచ్చే టైప్ టూ డయాబెటీస్ ఏదైతే ఉంటుందో ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుందన్నమాట. అంటే యూజువల్లీ బరువు ఎక్కువగా ఉండటం కానీ ఫిజికల్ యాక్టివిటీ సరిగ్గా లేకపోవటం వల్ల బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగి దానివల్ల వచ్చే డయాబెటీస్ని టైప్ టూ డయాబెటీస్ అంటాము. అయితే ఈ టైప్ టూ డయాబెటీస్ అనేది ఒక మోస్తారు వరకు బరువు తగ్గటం వల్ల, అంటే సరైన పోషకాహారం తీసుకోవటము, ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోకుండా సరైన విధంగా ఎక్సర్సైజ్ చేస్తూ బరువుని తగ్గించుకుంటూ ఉంటే usually five to ten percent కనుక బరువు తగ్గితే ఈ డయాబెటీస్ని మనము తక్కువ డోస్ మందుల ద్వారా కానీ లేకుండా ఎటువంటి మందులు లేకుండా కూడా కంట్రోల్గా పెట్టవచ్చు. దీన్ని మనము రెమిషన్ అంటాము. కానీ రివర్సల్ అనేది అసలు డయాబెటీస్ అనేది శరీరం నుంచి మొత్తంగా పోవటాన్ని మనము రివర్సల్ అంటాము. ఇది చాలా వరకు అసాధ్యం. డయాబెటీస్ని మనం కంట్రోల్ పెట్టుకోవచ్చు, అంటే రెమిషన్ చేయొచ్చు అన్నమాట. ముఖ్యంగా ఈ టైప్ టూ డయాబెటీస్ని ఒక పర్సన్కి రాకుండా కూడా చూసుకునేందుకు ఆస్కారం ఉంది. మరి దీనికి సైన్స్ చెప్తున్న సూత్రం ఏంటంటే అంటే రోజుకు క్రమంగా ముప్పై నిమిషాలు నడిచినట్లయితే, అంటే వారానికి కనీసంగా ఐదు రోజులు ముప్పై నిమిషాలు ప్రతిరోజు నడిచినట్లయితే, అంటే మొత్తానికి నూట యాభై నిమిషాలు ఒక వారంలో గనక రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ అంటే సింపుల్ వాకింగ్ కూడా చేసినట్లయితే షుగర్ రాకుండా ఒక పర్సన్ని అరవై శాతం వరకు అరికట్టవచ్చు. ఎక్సర్సైజ్ అంటే కేవలం వాకింగే కాకుండా మనకు తోచిన విధంగా స్విమ్మింగే కానీ వేరే ఏ ఫిజికల్ యాక్టివిటీ చేసినా పర్లేదు. అలా చేయటం వల్ల కూడా అరవై శాతం మందికి డయాబెటీస్ రాకుండా చూసుకోవచ్చు అని చెప్పి సైన్స్ చెప్తుంది. సో ఎక్సర్సైజ్ చేయటం చాలా important. Thank you.
Like, comment, and subscribe for more health updates.